నారాయణ శ్రీ వెంకటేశ్వర నారాయణ అనుకుంటూ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనుకుంటూ తన రెక్కలను విదిల్చుకుంటూ గరుత్మంతుడు వస్తూ ఉంటే వెంటనే ఈ నాగాస్త్రాలు బంధించేసినటువంటి నాగులందరూ కూడా పరుగు పరుగున రామలక్ష్మణులు వదిలేసి పారిపోయేవంటండి. అమ్మ నాయన గరుత్మంతుడు వస్తున్నాడు, ఇక మనల్ని బ్రతకనివ్వడని చెప్పి పారిపోయారంట. అంతే, వెంటనే రామలక్ష్మణులు ఇద్దరు కూడా స్వస్థత చేకూర్చుకొని మరలా లేచారు. ఈ విషయం మరలా ఆ రావణాసురుడికి తెలిసింది. ఒరే వీళ్ళు చచ్చిపోయారు అనుకుని రాత్రి బాగా తాగి తందనాలాడాను, ఇదేమిటి వీళ్ళు మళ్ళీ బ్రతికిపోయారా, నాగాస్త్రాలు కూడా ఏమీ చేయలేదు వీళ్ళని అనుకున్నారు. వెంటనే వజ్రద్రంశుడటువంటి ఒక రాక్షసుడు వచ్చాడు, అంగదుడు చంపేశాడు, అకంపనుడు వచ్చాడు, హనుమ చంపేశాడు, నీలుడు ప్రహస్తుడు వచ్చాడు, నీలుని చేతిలో చచ్చిపోయాడు. ఇంకా రావణాసురుడు వచ్చేసాడండి. నా గొప్ప గొప్ప మంత్రులు యోధులందరూ కూడా చచ్చిపోతున్నారు, నేనే యుద్ధానికి వెళ్తానని చెప్పి ఇక రావణాసురుడు వస్తూ ఉంటే దేవతలందరూ కూడా ఇప్పుడు ఏమి జరగబోతుంది, రావణాసురుడే స్వయం యుద్ధానికి వచ్చేస్తున్నాడు అని చెప్పి భయకంపితులై అనేక విధాలుగా ఆనందముతో ఆశ్చర్యముతో భయముతో గుగురుపాటుతో ఆకాశం నుండి చూస్తూ ఉన్నారంట. ఆ రావణుడు భయంకరమైనటువంటి ఆయుధాలు పట్టుకుని మహాదివ్య అశ్వాలతో పోల్చబడినటువంటి ఆ రథములో కూర్చుని వాయు వేగముతో ప్రవేశము చేశాడండి. వాడు వచ్చి వచ్చి వానరులందరినీ కూడా సర్వనాశనము చేసేసాడండి. ఇంకా కనిపించిన వాళ్ళని కనిపించినట్టుగా భయంకరమైనటువంటి అస్త్రాలన్నీ కూడా వదిలిపెట్టేసి ఆ బాణాలతో వాళ్ళందరినీ సర్వనాశనము చేసేసాడు. సుగ్రీవుడు ఎదురెళ్ళాడు, సుగ్రీవుని కూడా నేల కూల్చేశాడు. అంటే చచ్చిపోలేదు కానీ చంపినంత పని చేశాడు వీడు అందరినీ కూడా. సుగ్రీవుడిని, గవాక్షుణ్ణి, గవ్యుడిని, సదంష్టుడిని, ఋషభుడిని, జ్యోతిర్ముఖుడిని, నభుడిని, చివరికి ఆంజనేయుడిని కూడా నేల కూల్చేశాడు. అంతటి బల పరాక్రమవంతుడు ఆ మహావీరుడు. ఆ విధముగా ఆంజనేయుడు కూడా మూర్ఛపోయాడు వాడు వదిలిపెట్టినటువంటి బాణాలకి. తర్వాత నీలుడిని కూడా కూల్చేశాడు. తర్వాత లక్ష్మణుడి మీదకి వెళ్ళాడండి. ఆ లక్ష్మణుడితో భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. లక్ష్మణుడు అనేక అస్త్రాలు వదిలిపెట్టాడు. రావణాసురుడు కూడా ధీటుగా ఎదుర్కొన్నాడు. ఆ లక్ష్మణుడికి రావణాసురుడికి యుద్ధం జరుగుతూ ఉంటే దేవతలు ఏమి జరగబోతుందా అని చూస్తూ ఉంటే వీడు చూసి చూసి శక్తి అన్నటువంటి బ్రహ్మదేవుడు అతనికి ఇచ్చినటువంటి ఒక ఆయుధాన్ని లక్ష్మణుడి యొక్క గుండెల్లోకి వదిలేశాడండి. అంతే, అది వెళ్ళి లక్ష్మణుడు గుండెల్లో దిగబడిపోయింది. లక్ష్మణుడు కూడా నేల పడిపోయాడండి. అంతే, లక్ష్మణుడు నేల పడిపోగానే వానరులందరూ ఆహాకారాలు చేసుకుంటూ వచ్చారు. ఆ లక్ష్మణుణ్ణి ఎత్తుకుని వెళ్ళిపోదామని రావణాసురుడు వచ్చాడండి. ఎత్తుకుని వెళ్ళిపోదాం, వీడు చచ్చాడో బ్రతికాడో తెలియదు కదా, నా అంతఃపురానికి తీసుకెళ్ళిపోతానని ఎత్తడానికి విపరీతమైన ప్రయత్నం చేశాడు. లక్ష్మణుడు ఎవరండి? ఆదిశేషుడు. ఆదిశేషుడిని ఎత్తగలుగుతాడా? ఎంత ప్రయత్నించినా ఎత్తలేకపోతున్నాడు. ఇంతలోపు హనుమకు తెలివి వచ్చింది. హనుమ వచ్చి గట్టిగా రెండు చేతులు పట్టుకుని రెండు పిడిగుద్దులు గుద్దాడు ఆ యొక్క రావణాసురుడి మీద. వాడు కింద పడిపోయాడు. తర్వాత మరలా భయంకరమైన యుద్ధం జరిగింది. అప్పుడు హనుమ లక్ష్మణస్వామిని తీసుకుని ఆ శ్రీరాముడి దగ్గరికి వెళ్ళిపోయింది. శ్రీరాముడు ఒక ప్రాంతంలో యుద్ధము చేస్తున్నాడు, లక్ష్మణుడు ఒకవైపు, చల్లా చెదురుగా కోట్లాది మంది వీరులు కదండి, కొన్ని వందల కిలోమీటర్ల ప్రదేశం అదంతా కూడా. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారో మధ్య మధ్యలో ఉన్న వాళ్ళు చెబితేనే వాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది, లేకపోతే తెలియదు. కురుక్షేత్ర యుద్ధంలో కూడా అభిమన్యుడు పద్మవ్యూహంలోనికి వెళ్తే ఆ విషయము తెలియకుండా దూరంగా తీసుకుని వెళ్ళిపోయారు కదా వాళ్ళని. అలాగే ఇక్కడ కూడా అదే పరిస్థితి. శ్రీరాముడి దగ్గరికి ఆంజనేయుడు ఎప్పుడైతే లక్ష్మణుడు తీసుకెళ్ళాడో విపరీతమైనటువంటి కోపం వచ్చేసిందండి శ్రీరాముడికి. నా లక్ష్మణుని విధముగా చేస్తాడా అని శ్రీరాముడు స్వయంగా వచ్చేశాడు. ఎక్కడికి? రావణాసురుడికి ఎదురుగా వచ్చేసి ఇంకా భయంకరమైనటువంటి యుద్ధము, గొప్ప బాణాలను వదిలిపెట్టి ఆ రావణాసురుడి యొక్క గుర్రాలు చంపేశాడు, సారథిని చంపేశాడు, ఆ చక్రాలు మొత్తం విరిచేశాడు, రథం మొత్తం సర్వనాశనం చేసేశాడు, ధ్వజ పతాకము చీల్చేశాడు, ఛత్రము నేల గొలుగుమన్నట్టు చేశాడు. ఆ రావణాసురుడి యొక్క ధనస్సు కింద పడిపోయింది, కిరీటాన్ని ముక్కలు చేసేశాడు, వాడి గుండెల్లో గొప్ప బలమైనటువంటి బాణాలు గుచ్చాడు. వాడి ధనస్సన్ని కింద పడిపోయి, కిరీటము కింద పడిపోయి, అలసిపోయి లేవలేక లేవలేక పైకి లేవలేక ఇబ్బంది పడుతూ ఉంటే రాముడు ఆపేసి, అర్థమైందా, లక్ష్మణుని కింద పెడతావా, లక్ష్మణుడు నిహితుడైపోయినట్టుగా చేస్తావా, మూర్ఖుడా, నీ చేతిలో ఎటువంటి బాణము లేనప్పుడు నీపై యుద్ధము చేయకూడదని చెప్పి వదిలేశాను, పోయి నేడు పోయి రేపు రా యుద్ధానికి అని చెప్పి అన్నాడండి. అది శ్రీరాముడు అంటే చూడండి, అక్కడ కూడా ధర్మాన్నే పాటించాడు. అక్కడ కూడా ధనస్సు చేతిలో లేదు, ఎటువంటి ఆయుధాలు లేవు, అటువంటప్పుడు వీడిని చంపకూడదని చెప్పి అలసిపోయేవరా మూర్ఖుడా, పోయి నేడు పోయి రేపురా అన్నాడండి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.